మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ప్రజలకు మరియు పాత్రికేయులకు మీ అందరికీ జూన్ నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు అధికారులకు ప్రతిపక్ష పార్టీలకు అందరికీ విముక్తి పొందిన రోజు కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా వ్యవస్థలన్నీ కలుషితమై పూర్తిగా ఎట్టయిపోయినాయంటే అవినీతి ఏమైపోయినాయి ఎవరు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే వారిపై దాడి ఆఖరి ఎంత దూరం వచ్చిందంటే ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చేసి మాట్లాడుతున్నాడని చంద్రబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడానికి పోయినాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆ ఆఫీసులో కూడా పోయి దాడి చేస్తున్నారు నాయకులు ఎవరైనా తిరుగుతా ఉంటే ఆ నాయకులను కూడా బెమ్మలించి కొడుతున్నారు చిత్తూరులో అయితే కుంగళూరులో చంద్రబాబు గారు పోతే ఎంత ఘోరం అంటే రాళ్లతో దాడి చేయించినారు రాష్ట్రంలో ఎవరు ఎవరికి అడగాలన్నా కానీ అందరూ భయపడుతున్నారు ఆ ఐదేళ్లు మనం బ్రిటిష్ కాలంలో కూడా చూడనన్ని ఘోరాలు నేరాలు ప్రజలు చూసినారు భయభ్రాంతులకు గురైనారు వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఘోరంగా అయిపోయింది ఇదే విధంగా రాష్ట్రమంతా అంతా మరియు మరి ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో అయితే మరీ ఘోరం అయిపోయింది బంగారం కాడ ఎవరైనా డబ్బు తీసుకుని తిరిగితే పోలీసులు పంపించేది పట్టించేది పట్టించేది ఆ డబ్బు పెట్టుకునేది ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలా బంగారు కొనుక్కోవాలని అంగంలో పెట్టుకున్నా కానీ పట్టుకుంటున్నారు ఎంత ఘోరమైపోయిందంటే ఇంకా మిగతాది అసాంఘిక కార్యకలాపాలు అయితే యథేచ్ఛగా లైసెన్స్ ఇచ్చినట్టు చూపిస్తున్నారు పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేసినారు ఏ ఒక్కరు కూడా సొంతంగా పోయి కేసు పెట్టాలంటే తీసుకునే వాళ్ళు కాదు వాళ్ళకు పూర్తిగా శిక్షణ ఇచ్చినారు అన్యాయంగా అక్రమంగా ఎవరు మాట్లాడితే వారి మీద కేసులు పెట్టినారు స్టేషన్లో కూర్చోబెట్టి రౌడ్ షీట్స్ ఓపెన్ చేయించినారు ఎంతమంది బాధపడినారు ఏం ఈ పరిస్థితి అని చెప్పి పరిస్థితి ఘోరంగా మారింది ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడతారంటే మీకందరికీ తెలుసు మన పొద్దుటూరులో దాదాపు అంత బీసీలు కానీ లక్ష ఉంటాయి అలాంటి బీసీల నుంచి ఒక నాయకుడు అరాచక అరాచకాల గురించి ప్రశ్నిస్తే తిరుమల కొండపై నుంచి రెండో రోజు రెండు రోజులు ప్రశ్నిస్తే మూడో రోజు రెండు వందల మంది ముందర అతనికి అతి కిలాతంగా చంపినారు ఎంత భయపడినారంటే ప్రజలు ఎవరు ఏం మాట్లాడాలన్నా ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉండి ఎన్నో ఫ్యాక్షన్ రాజ ఫ్యాక్షన్లను ఫ్యాక్చర్ రాజు చూసిన రెడ్డి గారు కూడా అన్నాదములు డెబ్బై సంవత్సరాలు ఉంటే ఆయామ మీద దాడి చేశారని చెప్పి ఆయనకు అనవసరమైన అన్యాయంగా కేసులు పెట్టించి రెండు జైలు పెట్టించినారు ప్రొబ్బుటూరు సబ్ జైలు పెట్టి మళ్ళీ అదే రోజు రాత్రి కడప సెంటర్ జైలు పెట్టించినారు అంటే ఇంత దారుణంగా అయిపోయింది ఎవరు మాట్లాడాలా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీద దాడి చేయించినారు ఎంత ఘోరైపోయిందంటే ఇంతకు ముందు ఉన్న మన ఇన్ఛార్జు వాళ్ళ ఇంటి మీదకి చేయడానికి అనిపించినారు ప్రజలు అంటే ఎవరేం మాట్లాడినా అయిపోయి సంపడమా బెదిరించడమా ఇంకా ప్రభుత్వము ఎట్లా నేర్పించినారంటే ప్రజల గురించి పట్టించుకునే నాటుడే లేరు వాలంటీర్ వ్యవస్థని తీసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాళ్ళ ద్వారానే జరగాల ఏఎంఆర్ఓ కల పోవాలనే కమిషనర్ కలపాలి డైరెక్ట్ కలవడానికి లేదు వాలంటీర్ దగ్గర పోతే ఆ వాలంటీర్ చూస్తాడు ఇతరు టీడీపీనా ఇతను వైసీపీనా ఇతను ఎవరని అలాంటి దుర్మార్గమైన పాలన చేశారు ప్రజలు విసిగిపోయి తెగించి చచ్చిపోయినా పర్వాలేదని చెప్పి ముందుకు వచ్చి జనసేన బిజెపి కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా వన్ సైడ్ ఎలక్షన్ జరిగి ప్రజలు పూర్తిగా వన్ సైడ్ వేసి ఎలక్షన్ అయిపోయాక రెండవ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది దీనికోసము ఈ రోజు మనము దీన్ని విముక్తి దినమని పెట్టుకున్నాము కానీ రొద్దుటూరులో ఉండే మాజీ ఎమ్మెల్యే గారైనా వాళ్ళ నాయకులైనా కానీ వెన్నుపోటు ఇలామంట ఎవరికి వెన్నుపూడి వెన్నుపోటు పొడిచినాం మనము చెప్పమను వెన్నుపోటు అనేది మీ దగ్గర మీ నాయకుని దగ్గరనే ఉన్నాయి ఏ రోజు వెన్నుపోటు అనేది లేదు మీరు పెట్టిన పార్టీ మీది కాదు మీరు పెట్టిన పార్టీ మీది కాదు యువజన శ్రామిక రైతు అనేరు యువజన యువకులకు ఏమి ఇచ్చినారు వీరు డ్రగ్స్ ధ్యాన్యాలు ఇచ్చినారు శ్రామికులకు అసలు ఆంధ్ర బ్రాండ్ ఏ ఒక్క పరిశ్రమ రాలే రైతులకు ఏమి ఇచ్చినారయా సబ్సిడీ లోన్లు ఏమైనా ఇచ్చినారా వీరు ఎక్కడి ఇలా ఎంతసేపు ఉందో కానీ మీరు ఇచ్చిన హామీలు మా మీ ఇచ్చిన హామీలు ఏం చేస్తాము ఏం చేసినాము ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారు ఏం చేసారు అది కూడా చెప్తాము ప్రజలు ఎట్లయిపోయిందంటే మాకు ఏదైనా విసుగు కలిసి విసుగు తిగుతా ఉంది పాస్ కావాలంటే ప్రసాద్ రెడ్డి ఈ ఆయన కొంచెం కామెడీ వెళ్ళొచ్చు కామెడీ చేశాను ఏం మాట్లాడుతున్నాడో తెలియదు కడపలో రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కాడ ఎవరో తరుణాలు కడితే దాన్ని ఏమంటారు ఆయన రాజశేఖర్ రెడ్డి విగ్రహం కాడ మీరు తరుణాలు కట్టారు రేపు మేము వస్తే మీసే మెలివేసి చెప్తున్నాను టీడీపీ నాయకుల ఇండ్లకు జెండా కడుతున్నాం కట్టింది కడపలో చెప్పేది ప్రొద్దుల్లోనూ ఈ రోజు కడతాన నీకు చంద్రబాబు గారు తెలిసినాకేమన్నాడు తీసేమన్నారు బీటెక్ వెళ్ళినా కూడా ఏమన్నాడు ప్రోగ్రామ్ ఏమైనా నా సొంత చదువుతో తీసాను తీసేసినాడు నువ్వేమంటున్నావు కానీ మన టీడీపీ కాదు ప్రజలు నీకు నువ్వు టీడీపీ ఈ జెండా కట్టడం కాదు ఇదే రోజు నీ ఇంటికి కాదు నీ వంటికి టీడీపీ జెండా చుట్టిరాడు ప్రజలు టీడీపీ కావాలని ఏ పెద్ద ఆయన నువ్వు చెప్తున్నావో ఎనభై ఏళ్ళు ఉన్నాయి ఎనభై ఏళ్ళు ఉన్నాయని అదే పెద్ద ఆయన చేతిలో ఘోరంగా ఓడిపోయావు నువ్వు నీ డబ్బు నీ హమ్ నీ అధికారము నీ యొక్క రవడిజము ఏది రాలే అలాగే వెన్నుపోటు ఎవరయా ఇది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఇంతవరకు ఎన్టీ రామారావు గారు మా ఫోటోలో కావస్తారు నీ ఫోటోలో ఇది రాజశేఖర రెడ్డి వెన్నుముఖ అంటే పార్టీకి రాజశేఖరుకి అభిమానించే వాళ్ళు కడప జిల్లాలో ఉన్నట్టే వాస్తవంగా అందరూ అభిమానిస్తారు ఆయనకి ఏడా అవమానం జరగలే నువ్వు రెడ్డి నీకు ప్రాణము వెన్నుముఖన రెడ్డి సార్ ఉన్నప్పుడు నీ పార్టీ ఉందా ఎవరిది ఆ పార్టీ అది సుకుమార్ది ఆయన కాంగ్రెస్ కు వెన్నుముక నీకు ప్రాణమా నీకు ప్రాణం అయితే రెండు వేల తొమ్మిదిలో ఆయన సరిపోయేటప్పుడు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు టీడీపీలో ఉందా నువ్వు నువ్వు వెన్నుపోటు గురించి మీరావు నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావు మీరు చెప్పిన హాని నెరవేర్చలేదు ప్రజలకు వెన్నుపోటు పోసినారని ప్రజలు మీకు ఇచ్చే శిక్ష విధించినారు ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో పూర్తి వాగ్దానాలు తిరిగాను తెచ్చినావా వారంలో సిపిఎస్ రద్దు చేస్తా ఉద్యోగులకు చేసినావా అలాగే రెండు వేల చాలా ముప్పై ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానేవా ఇచ్చినావా ఉచిత ఇసుక ఉండే ఇసుక ఎంత ముగ్గురవును ఈ రోజు చూడు పో ఇసుక ఎట్లా ఎనిమిది ఐదు వరకు తొమ్మిది ట్రాక్టర్ వస్తుంది అలాగే నలభై ఐదు ఏళ్ళకి పెంచెన్ ఇస్తాను ఇచ్చినావా ఎవరికి ఇచ్చినావు అలాగే ప్రియాలందరికీ అమ్మఒడి ఇంటికి ఒకరికి ఇచ్చినావా ఇచ్చినావు కానీ అందరికి మద్యపాన నిషేధం అన్నావు చేసినావా మద్యపాన నిషేధం పోయి బాధపడాల మనము లేని బ్రాండ్ కొత్తవి తెచ్చి దాదాపు నాకు తెలిసినంత వరకు ముప్పై నుంచి యాభై వేల మందికి లివర్లు ఆంధ్రప్రదేశ్ లో పాడైపోయినాయి ఈ ఉసురు ఎవరు తగ్గుంటాయా మీరు చేసినా పోలే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రగాలవాళ్ళు మొదటినారు చేసినారా మీరు అలాగే ఇరవై ఐదు లక్షలు ఎందుకు తడతామన్నారు విలేసేపు మీకు ప్రజలు బాగా గుర్తుపెట్టుకోవాలా ఇరవై ఐదు లక్షల్లో ఐదు లక్షల ఎండ్లు కూడా పూర్తి చేయలే మీరు రెండు లక్షలు పూర్తి చేయలే అలాగే మూడు రాజధానులు నేమను అమరావతి అమరావతి వద్దని మూడు రాజధానులు ఒక్కటేనా పూర్తి ఆయన చూపించు నువ్వు వెన్నుపోటు వచ్చిన ప్రజలకు ఈ రౌడీజము ఈ చేరు ఎంతసేపు ఉన్నా కానీ ఆయన బంగ్లాలో ఉంటాడు నువ్వు చూస్తే ఆడ కబ్జా ఈడ కబ్జా ఏ ఒక్క హా ఏమో హాని ఇవ్వకుండా పూర్తి చేసుకుంది అది నీ ఇల్లు మిగతా ఏమీ పూర్తి చేయలే ప్రజలు విసుగు చెంది అప్పుడు కానీ మళ్ళా మనకు టీడీపీ గవర్నమెంట్ వస్తేనే ప్రొద్దుటూరులో వరదరాజన్ రెడ్డి వస్తేనే విలుక్తి మనం అందరూ స్వతంత్రంగా లాడర్ ఆర్డర్ బాగుంటుందని చెప్పి అందరూ చేయి చేయి కలిపి దాంట్లో చెయ్యి చేయి కలిపి అంటే మనతో పాటు నీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా కలిపినారు ఎందుకంటే చాలా మంది నువ్వు ఎందుకు పరిచినావు బీసీ అంటే లెక్క లేకుండా చేసినావు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ నువ్వు నువ్వు మనిషిగా కూడా చూడాలి అతనికి అంత ఘోరంగా ట్రీట్ చేసినావును అందరూ కలిసి రాష్ట్రం అంతా కలిసి వచ్చినారు మీకు అలాగే మన చంద్రబాబు గారు చెప్పిన వాగ్దానాల వాస్తవమే మనం ఎన్ని అమలు చేసినాము ఈ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ చెప్పిన పని మనం ఏం చేసినాము పింఛన్ ఇస్తామన్నాము నాలుగు వేలు పింఛన్ ఇచ్చిన చేసినాము అంతకుముందు రెండు వేలు రెండు వందల నుండి రెండు వేల పద్నాలుగులో వెయ్యి చేసినాము స్టార్టింగ్ మళ్ళా లాస్ట్ నాలుగు నెలల ముందు రెండు వేలు చేసినాము నువ్వు మూడు వేలు తెస్తా అని చెప్పి ఐదేళ్లు గడిపి మూడు వేలు చేసినాము మనం వస్తాను ఏం చేసినాము నాలుగు వేలు చేసినాము వికలాంగులకు ఆరు వేలు చేసినాము మూడు నెలలు ఎక్స్ట్రా పింఛన్ ఇచ్చినాము మీకు ప్రజలకు చెప్పిన ప్రకారము అలాగే సంవత్సరంలో మూడు సిలిండర్ల సేవలు ఇచ్చినాము అన్న క్యాంటీన్ బంద్ చేసినాను నువ్వు సొంతంగా పెట్టిన అన్న క్యాంటీన్ గమన్నాను నేను బతుకున్నంత వరకు నువ్వు పదకొండు సంవత్సరాలు నేను అన్నం వేస్తాను ఇవన్నీ చెప్పినావు పెట్టినావా ప్రభుత్వం వచ్చినాక మన ఏం చేసినాము ఈ రోజు మూడు పూటల ఐదు రూపాయలకి భోజనం ప్రతి ట్రిప్పుకు ఐదు రూపాయలు అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసినాము ఇసుక ఉచితంగా వస్తాను ఎవరైనా పోయి తీసుకోవచ్చు యానలేదు ల్యాండ్ ఆర్డరు ఎవరు భయ ప్రాంతం గురి కాకుండా వ్యాపారాలు చేస్తుంటున్నారు ఈ సంవత్సర కాలంలో ఎవరైనా కానీ మా భూమి కబ్జా కానీ మాకు బెదిరుస్తున్నారు కానీ మా దగ్గర డబ్బులు చేయాలని కానీ ఒక్క కంప్లైంట్ చూపించు ఇది చంద్రబాబు మార్కు ప్రొద్దుటూరులో వరదరాజు రెడ్డి మార్క్ అలాగే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ సంవత్సర కాలంలో పూర్తిగా ఎంత ఘోరంగా ఉన్నాయంటే రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు అవి మరమ్మత్తలు కానీ కొత్తవి కానీ బిపించినాము అలాగే కేంద్రంతో నేషనల్ హైవేస్ యాభై ఐదు వేల కోట్లు సాంక్షన్ చేసినారు అలాగే అమరావతి నిర్మాణానికి అంతా కలిపి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల పైన నిధులు తెచ్చినాడు ఒప్పందాలు చేసినాడు అలాగే అమరావతికి చుట్టూ రింగ్ రోడ్ నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే ఫోర్ లైన్ కాదు సిక్స్ లైన్ కాదు ఎయిట్ లైన్ ప్లస్ సర్వీస్ రోడ్తో కలిపి దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్లు అవుతాయి ఖర్చు దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం ఒక వెయ్యి కోట్లు మనం పెట్టాల్సిన మిగతా అంతా కేంద్రము ల్యాండ్ ఎక్విషన్ కార్డు నుంచి పెడతాది ఆ పనులు జరుగుతున్నాయి విశాఖ స్టీల్ ప్లాంట్ ఒకసారి విశాఖ స్టీల్ ప్లాంట్ పోయిన పోయినసారి ప్రైవేట్ కట్టె చేస్తామన్నారు కానీ దాన్ని ఆపి పదకొండు వేల ఐదు వందల కోట్లు దానికి నిధులు తెచ్చినాము అలాగే విశాఖ రైల్వే జోన్ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఇప్పుడు ఈ నెల పన్నెండవ తేదీ వచ్చి చంద్రబాబు గారు జమ్మ స్టీల్ ప్లాంట్ కూడా పనులు ప్రారంభిస్తారు మీరు మేము చెప్పిన ప్రకారము ఈ నెలలోనే తల్లికి వందల మంది ప్రతి ఇంట్లో ఎంతమంది అరువులు ఉంటే అంతమందికి వేస్తారు ఆగస్టు పదహైదు ఖచ్చితంగా మనము ఫుల్ బస్ ఇస్తారు స్త్రీలకు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి పరిశ్రమలు పూర్తిగా ఆంధ్ర బ్రాండ్ పడిపోయింది అలాంటి దాన్ని చంద్రబాబు గారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్లతో నిధులు ఒప్పందాలు చేశారు అనకాపల్లిలో ఏం ఎన్టీపీసీతో లక్ష డెబ్బై వేల కోట్లది ప్రాజెక్టు మళ్ళా ఆయన హర్షల్ మిట్ట స్టీల్ ఫ్యాక్టరీ లక్ష వేల కోట్లు బీపీసీ ఎనిమిది వేల కోట్ల రిఫైనరీ ప్లాంట్ అలాగే రిలయన్స్ ఎనర్జీ అరవై ఐదు వేల కోట్లతో రాయలసీమలో సోలార్ ఎనర్జీ విశాఖలో ఎల్ ఎల్జీ ప్లస్ డైకిను ఎలక్ట్రిక్ సామాన్ల తయారీ ఒప్పందాలు ఇవన్నీ చంద్రబాబు ఈ ఒక్క సంవత్సరంలో సాధించినవి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే ఆ మేము ఏం చేయాల్సినాము ఏమనేది కాదు ప్రజలు నిన్ను ఓడిచింది నీ బెదిరింపులతో నీ అహంతోనే నీకు ఓడిచింది మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు చెప్పలేడు చెప్పు ఏం చెప్తాం మేము అయ్యా మనము ఈ పథకాలు ఇస్తాము ఈ డెవలప్మెంట్ చేస్తాము ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి బాడలు నడిపిస్తాము లాండర్ బాగా బ్రహ్మాండంగా చేస్తామని అంటున్నాము నువ్వేం చెప్తున్నావు మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరికి ఉంది మీ ఇంటి గారికి వస్తా బెదిరిస్తున్నావా నువ్వు ఏం చేస్తా బెదిరించి మీసం తిప్పుతావా నువ్వు ఓడిగా ప్రజలు మిమ్మల్ని మీరు చేసిన దానికి బెన్నుకోడు దాన్ని ప్రజలు మిమ్మల్ని వచ్చేసి నిలదీసి మిమ్మల్ని ఓడిచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు టీడీపీ జెండా ఎగరననేవ ఎగిరిందా ఇల్లు కట్టి రెండు జంటాలో పట్టా చేయకుండా ఈ ముఖం మీకు చూపించినవు కట్టినావా ఎన్ని చెప్పినావాద్దాయిగా పేరుతే గొడ్డలు కోడి దాంట్లో అవినాశ్ రెడ్డి నేను రాజీనామా చేస్తే తొమ్మిది రోజులు చేసినావు అన్నావు చేసినావా నువ్వు ఏం పూర్తి చేసినావు చెప్పు ఒక్కటి మార్కెట్ తెచ్చినావు అనవసరంగా ఎనభై కోట్లు పోయినాయి నువ్వు కోట్లు తయారు కావచ్చు చేసినావా పూర్తి బ్రిడ్జి పూర్తిగా కట్టినావా నువ్వు వైద్య రోడ్డు స్మార్ట్ అంటున్నావు ఒకటి ఇప్పుడు ప్లాట్ఫామ్ వేసి ఇంకొక ఏం చేసినావుసారి పోయి లైట్లు వేస్తాను అయిపోతారా ఇల్లు కట్టినావాను ఎవరికి ఇచ్చినావు ఏది పూర్తి చేయలే పూర్తి చేసింది కేవలము నీకు నీ కుటుంబ సభ్యులకు పూర్తి అయినాయి మన మీటింగ్ పెడితేమన్నాను కరోనా వస్తాది దానికి నువ్వు బతిన్నావు ఈ రోజు ఏం ఈ రోజు ఏం పెట్టినావు మాటలు చెప్తే కాదన్నా నిజాయితీగా ఉండాలా మీ దాంట్లో నిజాయితీ లేదు నువ్వు పోతున్నావు రోజు పోతున్నావు నువ్వు ఎమ్మెల్యే కూడా కాకుండా పోతావు సంవత్సరం తర్వాత నోరు పోతున్నావు మేము కూడా నువ్వు కరెక్ట్ గా చేస్తే అడుగు ఎక్క నువ్వు చేసినావు చెడు టూర్లో ఎవరు అడగకూడదు రాష్ట్రంలో ఎవరు మాట్లాడుతుంది కానీ మీ నాయకుడు తిరుగుతున్నా ఎక్కడ మనం ఒక్కరు ఏం చెప్పడంలే ఒక్క అధికారులు ఆపడి చెప్పడం లే ఎక్కడ ఆపడం లేదు నువ్వు రోజు మూడు ఇప్పి నీ వచ్చి మాట్లాడుతున్నావు ఎవరు చెప్పడం లే అది వాక్ స్వాతంత్ర్యం అనేది కానీ నువ్వు ఉన్నప్పుడు లోకేష్ గారు వస్తే బ్యానర్లు కొడతావు నువ్వు ఎవరికి రానిస్తున్నాయాను మన ఊరు వస్తే నువ్వు గుడ్డకు దాడి చేస్తావు ఇంత అరాసికమా నీ పేరు రాచమల్లు కాదు అరాచకమ్మలు పెట్టాలా ఆ ఒక్క ఆ ప్రొటెస్ అయిపోతుంది అయినా కానీ చేసిన పనికి ప్రొద్దుటూరులో ఏ బీసీ నాయకుడు కాదు ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ మీదే ఉండేది ఇప్పుడు మెజార్టీ డెవలప్ చేయ ఎందుకు చెప్పేది ఏమైనా కానీ ఇక నుంచి ఈ దినము మనకు ప్రొద్దుటూరుకు విముక్తి దినము స్వతంత్రం అంటే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ వచ్చింది కానీ నీ దరిద్రము పాలన నీకు ఏదో రాసి ఇచ్చినట్టు ప్రొద్దుటూరు ఇష్టం వచ్చినట్టు డబ్బించినావు ఇది గుర్తు ఏది శాశ్వతం కాదు మనది కూడా శాశ్వతం కాదు మనం నిజాయితీగా ఉండాలా కార్యకర్తలు అనేవాడు ప్రతి ఒక్కరు పట్టించుకోవాలా ఏ పార్టీ అయినా నువ్వు మీ కార్యకర్తలు పట్టించుకోలే డబ్బు ఇస్తే పని చేసినావు ఏం చేసినారో వాళ్ళే నీకు ఓడించినారు అందరితో కలిపి ఇక నుంచి అయినా నువ్వు పద్ధతిగా శబ్ద సమాజం గౌరవించేటట్టు నీ భాష మార్చుకుని గౌరవించుకుంటూ పోయి ఎదురు ఏదైనా దాని సమస్యలు ప్రశ్నించు దానికి జవాబు చెప్తాము అభివృద్ధి గురించి అడుగు మనం చేసేదానికి మనం కృషి చేస్తాము నువ్వు కూడా అడిగేకుంది మిగతా వాళ్ళు ఏం చేయకు ఈ రోజు మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజలకు ఆంధ్ర ప్రజలకు లేఖరికీ విభిత్ విముక్తి దిన శుభాకాంక్షలు తెలుపుతాము జై చంద్రబాబు జై చంద్రబాబు